Hello guys, welcome back to R K Explore Telugu channel. ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నామంటే యూనికార్న్ వెహికల్కి బోర్ ఎలాగా చేంజ్ చేస్తారు, ఏ ఏ పార్ట్స్ అనేవి చేంజ్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు రిమూవ్ చేసిన పార్ట్స్ అన్నీ చూపిస్తాను. దాంతోపాటుగా బోర్ చేసినప్పుడు ఏ ఏ పార్ట్స్ అనేవి చేంజ్ చేస్తారనేసి మీకు అయితే ఇప్పుడైతే చూపించి మరీ చెప్తాను. లాస్ట్ వరకు చూడండి ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్. ఈ వీడియో ఏమన్నా కొత్తగా చూస్తుంటే, ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఏమన్నా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, మీకే సపోర్టింగ్ అవుతుంది. ఎందుకన్ ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ వీలర్ లేకుండా లేరు కాబట్టి మీకైతే యూజ్ అనేది ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది యూనికార్న్ బిఎస్ ఫోర్ వెహికల్. ఈ వెహికల్ బోర్ చేస్తున్నారు. కస్టమర్కి అయితే ఇన్ఫామ్ చేస్తాము, ఇంత అమౌంట్ అవుతుంది, తర్వాత ఈ స్పేర్ పార్ట్స్ అన్ని చేంజ్ చేయాలి అనేసి కస్టమర్ అయితే ఒప్పుకున్నారు. యూనికార్న్ వెహికల్కైనా ఏ వెహికల్కైనా బోర్ అనేది చేంజ్ చేసినప్పుడు ఏ ఏ పార్ట్స్ అంటే మారుస్తారంటే బోర్ అనేది బోర్ అనేది కొత్తగా అనేది చేంజ్ చేస్తారు. దాంతోపాటు హెడ్ అనేది లేత్కి అనేసి ఇస్తారు. లేత్కి ఇచ్చి ఏమంటే ఆ లేతులు ఏం చేస్తారంటే వాల్స్ అనేవి క్లీన్ చేస్తారు. చాలామంది ఏమంటే బోర్ కొత్తది వేస్తున్నారు కదా, మళ్ళీ లేత్కి ఎందుకు ఇస్తున్నారు అంటారు. లేత్ అనేది హెడ్ వస్తుంది చూడండి, బోర్ పైన వచ్చేది లేత్. లేత్ వర్క్ అయితే ఇస్తారు. లేత్ వర్క్లో ఏం చేస్తారంటే వాల్స్ అనేవి సిట్టింగ్ అనేవి చేస్తారు. వాల్స్ మళ్ళీ ర్యాకెట్స్ అవంతా ఏమైనా ప్లే ఉన్నా తర్వాత హెడ్ అంతా క్లీన్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ పక్క సైడ్ ఉండేది హెడ్. ఇది clutch door, clutch door packing, clutch door. ఇది క్లచ్ డోర్లో ఏమొస్తాయంటే inner bed, outer bed, clutch ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు ఇవన్నీ వస్తాయి. మనకి వెహికల్ గేరు షిఫ్ట్ అవుతున్నప్పుడు క్లచ్లు అనేవి ఆటోమేటిక్గా చేంజ్ అయ్యి అవుతూ ఉంటాయి. ఇది ఏమిటంటే మనము చెప్పాం కదా హెడ్, ఇది లేత్కైతే ఇస్తారు. సారీ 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 ఇది బోరు. ఈ బోర్ అనేది ఇలాగా లైన్స్ అంతా పడిపోయి ఉంటాయి. ఇలా లైన్స్ కొన్ని పడినప్పుడు సాఫ్ట్ అనేది ప్లే వస్తుంటా ఉంటుంది. దానివల్ల ఏమిటంటే ఆయిల్ ఎక్కువ తాగేస్తుంటుంది. దానివల్ల బోర్ ఏమన్నా క్రాక్స్ అంతా పడింటే చేంజ్ చేసుకోవాలి. ఇది హెడ్లో ఉంటుంది, మిడిల్లో ర్యాకర్స్, ర్యాకర్ రామ్ ఇవంతా సెట్ అయితే వస్తుంది హెడ్లో. ఇది హెడ్, ఇది సెల్ఫ్ మోటారు, ఇదేం కొత్తదేరు, అదే ఫిట్ అయితే చేస్తారు. ఇవి ర్యాకర్స్. ఇవి మనం ఇంజన్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు హెడ్కి ఆయిల్ పంప్ చేసేది, తర్వాత వెహికల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఈ ట్యాబ్లెట్ల ద్వారానే అది ప్లే అవుతూ ఉంటుంది. హెడ్లో ఇంజిన్ కూలింగ్ అవ్వడానికి, తర్వాత ఆయిల్ సప్లై అవుతూ ఉంటుంది. ఇది హెడ్ పైన వచ్చేది. ఇది టెన్షనరు. హెడ్లో ఏమిటంటే ఇంజన్కి దగ్గర టెన్షనర్ అనేది టైమింగ్ చైన్ ప్లే రాకుండా ఉండటానికి. ఇది క్లచ్ బెల్, క్లచ్ అప్పుడే చెప్పాను కదా క్లచ్ డోర్లో ఇదైతే. ఇంకా ఇవి ఏమిటి అప్పుడే చెప్పాను కదా, స్టీల్ ప్లేట్లు, క్లచ్ ప్లేట్లు, inner bed, outer bed, steel ప్లేట్లు ఇవన్నీ కొత్తవి అయితే స్పేర్ పార్ట్స్ అయితే వేస్తాం మేము బోర్ వర్క్ చేసినప్పుడు. నెక్స్ట్ వీడియోలో ఏమిటంటే ఫుల్ వీడియో అయితే చేస్తాను.
ఈ ఈ స్పేర్ పార్ట్స్ అన్ని ఇవన్నీ ఇప్పుడైతే ప్రజెంట్ ఓల్డ్ వే పార్ట్స్ ఇవన్నీ కొత్త వేసి లాంగ్ వీడియో అయితే చేస్తాను. కొత్తగా ఏమన్నా చూస్తుంటే RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సపోర్ట్ అయితే చేయండి. యూనికార్న్ ఫుల్ బోర్ ఎలాగ చేస్తారని మీరు కూడా తెలుసుకోండి.